నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతున్న మాజీ శాసనసభ్యులు బాన్స్వాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవశ్రీ ఏనుగు రవీంద్ర రెడ్డి రోజు పిసిసి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి అధ్యక్షతన జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఎమ్మెల్సీ సంస్థాగత ఎన్నికల జిల్లా అబ్జర్వర్ బాల్మూర్ వెంకట్ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పుట్నాక తిరుపతి మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది నిజామాబాద్ అధిష్టానం ఏర్పాటు చేసుకున్నా ఎమ్మెల్సీ బంధు గారు అదేవిధంగా తిరుపతి గారు చెల్లిగారు కార్పొరేషన్ మరియు బోధన్ ఎమ్మెల్యే గారు మాజీ ప్రజలు విధాసి రెడ్డి గారికి వెనుక ముందుగా కేర్ ఈరోజు ముఖ్యంగా వచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీలు మండల పార్టీలు పాతికేలు మీడియాలు వచ్చి సేవలు చేస్తారు ఈ రోజు ముఖ్య కార్యక్రమం ఏంటంటే ఒకటి ముందు పెట్టుకోవాలి చాలా మంది మొత్తం మాట్లాడారు గత పది సంవత్సరాలు మేము కష్టపడడం పోరాటం చేసినాం జైలు అని ఉదాహరణకు వెంకటేలా ఎన్నికే శ్రైన్యాలు మీరు గంటే కష్టపడడం కావాలంటే ఈ ప్రభుత్వం వచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మీ దేవాల కార్యకర్తల కృషి వల్ల నాయకుల కృషి వల్ల ఇంకా ప్రభుత్వం ఏర్పడేది ఈ నాయకుల కృషి వచ్చింది ఇప్పుడు సంస్థాగత నిర్మాణం చేస్తే ఇప్పుడు మీకు పలువులు వస్తాయి మీ పలువురు కావాలంటే గ్రామ నుంచి పార్టీని కలిసించాల్సిన అవసరం సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజల వద్దకు తీసుకుపోయే సమర్థత ఉన్న నాయకత్వాన్ని నిర్మాణం చేసే ఎప్పుడైతే నిర్మాణం గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నిర్మాణము పోటు స్థాయిలో గట్టిగా ఉంటే నమ్ముతా గతంలో నాలుగు పర్యాలు ఎవరికీ చేసినప్పుడు కూడా ఎలా తొంభై ఆరు వేల మెంబర్షిప్ చేయించిన పార్టీలో ఉన్న ఆ పటిష్టంగా కాంగ్రెస్ పార్టీని పటిష్టంగా చేసుకున్నాం కాబట్టి నేను నాలుగు సార్లు కార్యకర్తలు గుజా తీసుకొని నేను గెలిపించాను ఇవాళ మీరు కూడా గ్రామ స్థాయిలో రేపు కావాలన్నా జెడ్పీస్ కావాలన్నా సర్పంచ్ కావాలన్నా ప్రజలకు మన చేరువైన కార్యక్రమాలు చెప్పాలన్నా మనకు సమర్థవంతమైన రేపు ఎల్లు వచ్చినా రేపు ఎక్కువ సంక్షేమ కార్యక్రమం వచ్చినా కానీ ఆ నాయకత్వం ఎవరైతే గరీబర్ వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలను రేపు అన్ని అందిస్తే రేపు నియమించుకునే అవకాశం వస్తుంది మీ కింద మంచి పేరు వస్తే ఆటోమేటిక్ మంచి కాక మంచి వస్తుంది మంచి పేరు వస్తే ఆటోమేటిక్ గా అవకాశం ఉంటుంది కాబట్టి రేపు మీరు మామూలు

ఈ చీచత తీసుకొని గ్రామ స్థాయిలో గ్రామ పటిష్టాల స్థాయిగా గ్రామ నిర్మాణం తీసుకొని బూత్ స్థాయిలో నిర్మాణం చేసుకున్నప్పుడే మేము రిజర్వ్ చేసుకొని ఆ బూత్లు గెలిపించుకుంటే ఆటోమేటిక్గా గ్రామం గెలుస్తుంది అన్ని గ్రామాలు గెలిసి ఆటోమేటిక్గా కాన్సెన్స్ గెలుస్తుంది మరి జిల్లా గెలుస్తుంది అప్పుడు మరి ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కార్యకర్తలకు పూజా తప్పకుండా గ్రామ స్థాయి నిర్మాణంలో అందరూ పాలు పంచుకొని నిమర్త కార్యకర్తలు వాళ్ళు కూడా హ్యారీ కలిసి తెలిసిపోతే పాటి పరిశ్రమ తప్ప వాళ్ళు వీళ్ళు తేడా చెప్తే అందరికీ కూడా అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని విధాల సంస్థితంగా గ్రామ యూనిట్ గా మండల యూనిట్ గా పనిచేసినప్పుడే పాటి పరిశ్రమ తెలియజేసుకుంటే మీ మీ కలిసి